హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు సండే అండి. సండే స్పెషల్ చేపల పులుసు. చేపల పులుసు అంటే మా ఆయనకి చాలా ఇష్టం అండి. ఫ్రై చేస్తే తినరండి, అందుకని నేను చేపల పులుసు పెట్టాను. ఈ చేపల పులుసు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఈరోజు సండే అండి. సండే స్పెషల్ రెండు కేజీలు చేప తెచ్చామండి. నీట్గా ఉప్పేసి రుద్దుకుందాము. ఈ రెండేసి ముక్కలు కట్ చేసుకోవాలండి, పులుసుకు బాగుంటాయి. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఉప్పు నిమ్మరసం వేసుకొని క్లీన్ చేసుకుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. నీసు వాసన ఇది మ్యారినేట్ చేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుందాం. ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇది బాగా కలుపుకుందామండి. ఇది పాతకాలం నాటి వంట అండి, నేను చేస్తున్నాను. ఈ విధంగా ముక్కలు పట్టించుకోవాలి. పట్టించుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ముక్కకు పట్టి సాల్ట్. ఇది ముప్పై నిమిషాల దాకా పక్కన పెట్టుకుందాం. చేపల పులుసుకి మసాలా రెడీ చేసుకుందాం. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులు. ఈ దోరగా వేయించుకోవాలి. ఇది కూల్ అయినాక గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి చేపల కూరకి చాలా టేస్ట్ని ఇస్తుందండి, బాగుంటుంది. ఒక పది నిమిషాల ముందు ఒక యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది రసం తీసుకుందాం, పక్కన పెట్టుకుందాం. రసం బౌల్లోకి వేసుకుందాం. రుచికి సరిపడా పులుపు వేసుకోండి. పులుపు ఉంటే చేపల పులుసు బాగుంటుందండి. కళాయి వేడెక్కిందండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులండి. మసాలాలు వేసుకున్నాం కదా, అందుకు కొంచెం వేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు అండి, పెద్ద సైజు ఉల్లిపాయలు ఇవి. నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు రెండు రబ్బలు. ఇది బాగా వేసుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇది చేపల పులుసు కదండి, అరుగుదల కోసం కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుంటే జీర్ణశక్తి బాగా అవుద్ది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇప్పుడు కొంచెం వేసుకోండి, ఇందాక మ్యారినేట్ చేసినప్పుడు వేసాం కదా. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయిపోయాయండి. టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇది దోరగా వేయించుకోవాలి. ఇది మగ్గాలండి టమాటా పచ్చివాసన పోయే వరకు. ఉల్లిపాయలు వేగిపోయండి. చూడండి ఆయిల్ పైకి వచ్చింది కదా, పైకి వస్తే ఉల్లిపాయలు వేగినట్లేని. ఇప్పుడు కల్లుప్పు వేసుకుందాం పులుసు సరిపడా. పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం. ఇది ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఇది అయిపోయిందండి. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. పులుసు కొంచెం మరిగిందండి. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం. మ్యాగ్నేట్ చేసుకున్న ముక్కలు పక్కన పెట్టాం కదా, అవి ముక్కలు వేసేసుకున్నామండి. ఇప్పుడు ముక్కలు వేసుకొని ఇప్పుడు దానికి ముక్కకి పులుపు కారం మెయిన్ కదండి, అవి ముక్కగా పట్టాలండి బాగా. పది నిమిషాలు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. గరిటతో కలపకూడదండి, మనం ఇట్లా మూకుడు పట్టుకుని ఇట్లా తిప్పు చేసుకోవాలండి. గరిటె పెడితే ముక్కలుగా అయిపోతాయి. రుచి కోసం చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి. ఈ బెల్లం వేయడం వలన మరంత టేస్ట్ పెరుగుతుంది, పులుసు టేస్టు. నా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడరు ఇది ఒకసారి కలుపుకుందాము. ఆయిల్ పైకి వచ్చింది అండి, చూడండి ఎట్లా ఉందో. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇట్లాంటి వీడియోలు మీకు ఎన్నో అందిస్తామండి, మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.